అందరికీ ఉమెన్స్ డే. నాకు దాంతో పాటు ఇంకొంచెం స్పెషల్ కూడా మా పెళ్లి రోజు కూడా. అసలు మన కోసం స్పెషల్ గా ఉమెన్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తారు మీకు తెలుసా? తెలుసుంటే కామెంట్ లో చెప్పండి. ఆడవాళ్ళ కోసం స్పెషల్ గా మార్చ్ ఎయిత్ ఉమెన్స్ డే రావడానికి వెనకాల చాలా పెద్ద స్ట్రగులే ఉంది. ఇది మన ఇండియా అయితే సాధించుకున్నది కాదు. ఎక్కడో యూరోప్ దేశంలో ఉన్న డెన్మార్క్ అనే సిటీలో ఆడవాళ్ళంతా కలిసి ఒక్కటయ్యి మాకంటూ స్పెషల్ గా అన్ని రైట్స్ కావాలి, మెన్తో పాటు ఈక్వల్ గా అన్ని ఉండాలి అని చెప్పి చాన్నాళ్ళు ఫైట్ చేసిన తర్వాత దాన్ని అందరికీ తెలిసేలా చేయడానికే స్పెషల్ గా ఒక ఉమెన్స్ డే అనేది డిక్లేర్ చేశారు. ఇంట్లో హస్బెండ్ దగ్గర నుంచి బయట వర్క్ ప్లేస్ వరకు అన్ని చోట్ల ఆడవాళ్ళకి సమాన హక్కు ఉండాలి అని మనం అనుకుంటాం గానీ కానీ అన్ని చోట్ల ఇలా జరుగుతుందా? అసలు ఈ భూమి మీద టెక్నాలజీ ఎంత పెరిగినా జనాల్లో మారని విషయం ఏదన్నా ఉందంటే ఆడవాళ్ళని తక్కువగా చూడడమే. పుట్టింట్లో ఎలా ఉన్నా అత్తింటికి వెళ్ళాక ఎన్ని కష్టాలు వచ్చినా కనీసం పుట్టింటికి చెప్పను కూడా చెప్పరు, ఒక్కళ్ళే అంత ఓర్పుగా భరిస్తారు. సరిగ్గా ఏడు సంవత్సరాల క్రితం ఇదే రోజు మా పెళ్లి జరిగింది. సో సింపుల్ గా ఇంట్లోనే కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా ఉందో కామెంట్ లో చెప్పండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.